దేవి దేవి దుర్గా మా తల్లి కనక దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా. అమ్మా ఓ దుర్గా, అమ్మా ఓ దుర్గా, మంగళ గౌరీ నీ కరుణ చూపుము మాపై ఎన్నటికీ. మంగళ గౌరీ నీ కరుణ చూపుము మాపై ఎన్నటి. మంగళ గౌరీ నీ కరుణ చూపుము మాపై ఎన్నటికీ. మాయలమయమే ఈ లోకం మారేదెన్నటికో జననీ. ప్రీతితో పాలించు ప్రార్థనే మన్నించు, ప్రీతితో పాలించు ప్రార్థనే మన్నించు, పాపమే తొలగించు ప్రేమతో లాలించు. దేవి దేవి దుర్గా మా తల్లి కనక దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా. అమ్మా ఓ దుర్గా, అమ్మా ఓ దుర్గా. నిన్నే నమ్మితి మీనాడు కన్నుల వెలుగై కాపాడు, నిన్నే నమ్మితి మీనాడు కన్నుల వెలుగై కాపాడు. పలు రీతుల నీ పూజలను గైకొనరావా ఓ దేవి, పలు రీతుల నీ పూజలను గైకొనరావా ఓ దేవి. నన్ను నీ దరిచేర్చు దాసుని కరుణించు, నన్ను నీ దరిచేర్చు దాసుని కరుణించు, నన్ను నీ దరిచేర్చు భక్తులా దీవించు, లోకమే పాలించు ప్రేమతో లాలించు. దేవి దేవి దుర్గా మా తల్లి కనక దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా, వరమీయ రావమా శ్రీ దుర్గా. అమ్మా ఓ దుర్గా, అమ్మా ఓ దుర్గా. ఏ ధన్విక చిట్టి తల్లి చిన్నారి, ఆ చిన్నని చిలక తల్లి చిట్టి తల్లి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓ చిక్కి చిక్కి చింగిడి చిక్కి చిట్టి తల్లి, చిన్నారు తల్లి, ముద్దుల తల్లి, అన్నం చూస్తున్నావా? మీ అన్ననా నిద్రేస్తుందమ్మా? మా ధన్వికను నేను ఈ వీడియో 2024 సెప్టెంబర్ 26న తీశాను, 27న తీశాను అనమాట. ఇక కాదు కాదు. ధన్విక.